పీఎం కిసాన్ యోజన నిధులను రైతుల ఖాతాల్లో వేసినందుకు హర్షం వ్యక్తం చేశారు దుబ్బాక బీజేపీ నాయకులు. ప్రధాని మోదీ రైతు పక్షపాతి అని, రైతు సంక్షేమం కోసం బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు సత్తు తిరుమల రెడ్డి అన్నారు. పీఎం కిసాన్ యోజన నిధులు విడుదలను కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు దుబ్బాక మండల కేంద్రంలో మాట్లాడారు. పెట్టుబడి సహాయం కింద రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేయడం పట్ల రైతుల పక్షాన ప్రధాని మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Devudi Narasimha Reddy, Krishna, social media convener Bhaiti Tirupati, Toguta మండల అధ్యక్షులు కొమ్ము కరుణాకర్, కార్యవర్గ సభ్యులు రామ్ధేని నరహరి, బొట్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున భారత ప్రధానమంత్రి దేశ రైతాంగానికి మొత్తం కూడా రైతు కొద్దిగా భరోసా లెక్క పిఎం కిసాన్ యోజన పథకం కింద ప్రతి ఒక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలు అందించడం జరిగింది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధ అబద్ధాల పునాదుల మీద నిర్మించి ఏ పంటకు ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి ఇప్పటికీ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మేము భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మాట ఇస్తే మడప తిప్పని పార్టీ అంటే అది భారతీయ జనతా పార్టీ. ఇదేదైతే అబద్ధపు పునాదుల మీద నిర్మితమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే ఈరోజు మేము ఒకటే ఎమ్మెల్సీ ఓట్ల గురించి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి నిలబడ్డ ఇద్దరు అభ్యర్థులను కూడా గెలిపించాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.